అందరికీ నమస్కారం. Welcome to our channel. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ప్రధాని మోదీ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు Pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయల విడుదలకు ఆమోదం అయితే తెలిపారు. మరి ఇరవై విడత కింద రెండు వేల రూపాయలు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, ఏ రైతులకు ఇస్తారు, ఏ రైతులకు ఇవ్వరు అనే విషయాలన్నీ కూడా నేను మీకు వెల్లడిస్తాను. దయచేసి మనకు ఈ Pm కిసాన్ ఇరవై విడత కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులంతా కూడా ఇవన్నీ కూడా చేసుకున్నారా లేదా, ఇవన్నీ కూడా అప్డేట్లో ఉన్నాయా లేదా అనేది తెలుసుకోండి. ఇక్కడ డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది Pm కిసాన్కి సంబంధించి, ఇరవై విడతకు సంబంధించి. మరి ఫైనల్ డేట్ ఫిక్స్ అయిపోయినటువంటి నేపథ్యంలో రైతులు ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ను షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మీకు ఎప్పటికప్పుడు నేను అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని తెలుసుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక వివరాల్లోకి వెళ్తే మన కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా Pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలనైతే విడుదల చేస్తుంది. విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో సంవత్సరానికి ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు కూడా మనకు దాదాపు పంతొమ్మిది విడతల Pm కిసాన్ డబ్బులను విడుదల చేసి ఇరవై విడత Pm కిసాన్ డబ్బులకు ప్రభుత్వం అయితే ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి ఇరవై విడత Pm కిసాన్ డబ్బులు జమ కావాలంటే రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఇరవై విడత Pm కిసాన్ డబ్బులు విడుదలవుతాయనే వివరాలన్నీ కూడా అందించడం అయితే జరిగింది. ఇప్పటికే మనకు ఈ Pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్న రైతులకు ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి, అలాగే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ ఇవన్నీ కూడా చేసుకోవడానికి అవకాశం కల్పించింది. మరి ఆ అవకాశాన్ని ఉపయోగించుకుని చాలామంది రైతులు ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇంకా ఎవరైనా కంప్లీట్ చేసుకుని రైతులు ఉంటే కూడా వెంటనే కంప్లీట్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం సూచించడం అయితే జరిగిందనమాట. మరి ఈ నేపథ్యంలోనే రైతులంతా కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఖచ్చితంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారంతా కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సాయం కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా మనకు తప్పకుండా ఈ యొక్క అప్డేట్ ప్రకారం దాని ప్రకారం మీకు డబ్బులను వేయడానికి ప్రభుత్వం ఆదేశాలు అయితే మనకు జారీ చేసింది. మరి రైతులంతా కూడా ఇప్పటికే మనకు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఇరవై ఎనిమిది నుంచి ఖచ్చితంగా రైతుల ఖాతాల్లోకి ఈ Pm కిసాన్ ఇరవై విడత డబ్బులు విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. మరి ఇరవై విడత డబ్బులు రావాలంటే ఇవన్నీ కూడా మీకు ఉండాలి. ఇవన్నీ కూడా మీకు ఉంటేనే డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు రావు. ఒకసారి మీరు ఇవన్నీ కూడా చేసుకున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయా రావనే విషయాన్ని ప్రభుత్వం అయితే వెల్లడించడం జరుగుతుంది. మరి రైతులు సిద్ధంగా ఉండి ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటే ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు. మరి ఎదురు చూసినట్లుగానే రైతులందరికీ కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఉన్నాయా లేదని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మరొక నాలుగు రోజుల్లో డబ్బులు విడుదల చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమైపోయాయి. మరి లిస్టులో కూడా పేర్లు చెక్ చేసుకుని ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు మీకు వస్తాయా రావా అనే విషయాన్ని మీరు కన్ఫర్మ్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఓకే అయితేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఇవి అయ్యిందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని కూడా చెక్ చేసుకోండి.
డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారు. మరి వారు ఎదురు చూసినట్లుగానే ప్రభుత్వం ఈ యొక్క పథకాలకు సంబంధించిన సాయాన్ని అందించేందుకు సిద్ధమైపోయింది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే లిస్టులో పేర్లు చెక్ చేసుకున్న వారికి అయితే డబ్బులు వచ్చేది కన్ఫర్మ్. ఒకవేళ మీరు ఇంకా లిస్టులో పేర్లు చెక్ చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా లిస్టులో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే తీసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఎవరైనా ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉన్నా కూడా వెంటనే కూడా మీరు చేసుకోండి. మీకు తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క Pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మీకు డబ్బులను అయితే అందించడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఇవన్నీ కూడా అప్డేట్ అయితే చేసుకోండి. రోజుల్లో Pm కిసాన్ ఇరవై విడత పైసలు రాబోతున్నాయి కాబట్టి ఈ యొక్క డబ్బులు రావాలంటే మనం ఈ విధంగా చేసుకోవాలి. మరి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలామంది ఏంటంటే కొంతమంది చేసుకున్నారు, ఇంకా కొంతమంది చేసుకోలేదు. గతంలో కూడా పంతొమ్మిదో విడతలో కూడా ఇలాగే చేశారు. మరి గతంలో పంతొమ్మిదో విడతలో కూడా ఇలా చేసుకోకపోవడంతో మనకేమైందంటే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రాలేదన్నమాట. మరి ఆ విధంగా ఉంది పరిస్థితి. మరి ఇప్పుడు మళ్ళీ కూడా ఒక పది రోజుల్లో ఈ Pm కిసాన్ సాయం అందుతుంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోవడానికి తప్పనిసరిగా మీరు ఏ విధంగా చేసుకోండి. ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా, అయ్యిందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు కన్ఫర్మ్ చేసుకోండి. అయ్యింటే పర్వాలేదు, డబ్బులు అయితే వస్తాయి. అవ్వకుండా ఉంటే మళ్ళీ కూడా మీరు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఆ విధంగా ఉంటుంది కాబట్టి పరిస్థితి ఇవన్నీ కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొక అప్డేట్ ద్వారా కూడా ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ డబ్బులను అయితే తీసుకోండి. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే ఒకేసారి అన్నదాత సుఖీభవ, Pm కిసాన్ రెండు కలిపి ఏడు వేల రూపాయలు అయితే వస్తాయని చెప్పి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి ఏపీ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా రైతులకు సంబంధించి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోమని, అప్లై చేసుకున్న తర్వాత అందులో మనకు లిస్టులో పేర్లు చెక్ చేసుకోమని కూడా ఆదేశాలు ఇచ్చింది. మరి చాలామంది రైతులు అయితే ఈ విధంగా చేసుకున్నారు. మరి ఒకవేళ మీరు ఏపీలో ఉన్న రైతులు కనుక చూస్తూ ఉంటే ఈ Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ రైతులకు సంబంధించి లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు మర్చిపోవద్దు రైతన్నలు. మరి ఏ విధంగా చెక్ చేసుకోండి. ఏపీలో ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ కింద ఐదు వేల రూపాయలు అంటే దాదాపు నలభై ఐదు లక్షల మందికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ అయితే ఇవ్వబోతున్నట్లు ఆ ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. ఇక మన కేంద్ర ప్రభుత్వం మాత్రం నలభై రెండు లక్షల మందికి ఈ Pm కిసాన్ సాయాన్ని అందించబోతున్నట్లు కూడా మనకు చెప్పడం జరిగింది. కాబట్టి రెండు కలుపుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు నలభై ఐదు లక్షల మంది రైతులకు అన్నదాత సుఖీభవ, Pm కిసాన్ రెండు కలిపి ఏడు వేల రూపాయల వరకు కూడా మీకు జమ అవుతుందని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. కేంద్ర ప్రభుత్వం మీకు డబ్బులు అయితే వేయబోతుంది ఇరవై నాలుగు నుంచి కూడా. మరి తెలంగాణలో ఉన్న రైతుల గురించి కూడా చూసుకుంటే మనము తెలంగాణలో ఉన్న రైతన్నలకు రైతు భరోసా పైసలు అయితే ఇంకా ఇవ్వలేదు ప్రభుత్వం. మరి రైతు భరోసాను నాలుగు ఎకరాలకు ఇచ్చి రైతు భరోసా పైసలు అయితే ఇవ్వలేదు. మరి ఈ రైతు భరోసా పైసలు ఇవ్వని వారందరికీ కూడా ఇప్పుడు పెండింగ్ పైసలన్నీ కూడా జమ అవుతూ ఉన్నాయి. మరి పెండింగ్ పైసలతో పాటుగా Pm కిసాన్కి సంబంధించినటువంటి ఇరవై విడత రెండు వేల రూపాయలు కూడా వస్తాయి. అంతా కలుపుకుంటే మనకు దాదాపు నాలుగు ఎకరాల నుంచి పెండింగ్ రైతు భరోసా అలాగే Pm కిసాన్ పైసలు రెండు కలిపి రైతులకు తెలంగాణలోని రైతులకు అందించడం జరుగుతుంది. మరి కాబట్టి రైతులు సిద్ధంగా ఉండి ఈ యొక్క Pm కిసాన్ పైసలు అయితే తీసుకోండి. నేను చెప్పినవన్నీ కూడా చేసుకొని ఉండాలి. ఒకవేళ మీకు ఏదైనా ఇంకా డౌట్ ఉంటే కూడా అర్హుల లిస్టులో మీ పేర్లు చెక్ చేసుకోవచ్చు. మరి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ దృష్టిలో పెట్టుకుని ఈ Pm కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో మీరు భాగమయ్యి మీరు తప్పకుండా రైతులకు అందించేటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే అందుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారి పేర్ల ప్రకారమే డబ్బులు అయితే జమ అవుతాయి. ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అయినటువంటి బ్యాంకు ఖాతాలకు మాత్రమే డబ్బులు జమ చేసేందుకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.